Hi all, welcome to my channel. నేను meesho నుండి థౌజండ్ థర్టీ రూపీస్ పెట్టేసి ఒక స్టిచ్డ్ బ్లౌజ్ ఉన్న saree తీసుకున్నాను అండి. శారీతో పాటు మనకు స్టిచ్ చేసిన బ్లౌజ్ వస్తుంది అనమాట. అది మొత్తం total red colour, contrast colour ఏం కాదండి, మొత్తం అది రెడ్ కలర్ వచ్చింది. దానికి కట్ వర్క్ లేస్ అనేది వచ్చిందనమాట. దీని రివ్యూ అనేది మీ ఇప్పుడు చూద్దాము. మనకు saree అనేది ఏంటంటే కట్ వర్క్ వచ్చింది అనమాట. కట్ వర్క్ అంటే అది స్టోన్స్ అనమాట. మనకు డైమండ్ స్టోన్స్ ఉంటాయి కదా, అలాంటి స్టోన్స్తో మొత్తం పేస్ట్ చేశారనమాట. ఓన్లీ మొత్తం ప్లా saree అంతా ప్లెయిన్గా ఉంటుంది. క్లాత్ అయితే జార్జెట్ క్లాత్ స్మూత్గా ఉందన్నమాట. ఓన్లీ బార్డర్స్ మాత్రమే వస్తాయన్నమాట. లోపల ఇక్కడ ఏంటిది స్టోన్స్ కానీ ఎలాంటి డిజైన్ ఉండదు. ఇవేంటంటే స్టోన్స్ అనేవి మనకి అతకబెట్టరు కాబట్టి ఊడిపోతున్నాయండి. కాబట్టి అవి ఒకటి చూసుకోవాలన్నమాట. దీనికి అవి ఏంటంటే ఒక వాష్ తర్వాత ఉంటాయో ఉండవో మనకైతే తెలీదు, కాబట్టి రిస్క్ చేయకుండా ఉండడం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇది చూడడానికైతే బాగుంది. మనకి ఆ ఫంక్షన్స్కి, మన గెట్ టుగెదర్ పార్టీస్కి, ఇంకా ఫేర్వెల్ పార్టీస్కి, ఆ చిన్న చిన్న అకేషన్స్కి మాత్రం ఈ saree తీసుకుని వేసుకోవచ్చు. బ్లౌజ్ ఏమో మనకి వీనెక్ షేప్ వచ్చిందనమాట. మనకి ముందు కూడా స్టోన్స్ అతకబెట్టేసి మంచి డిజైన్ చేశారు. మనకి ఇంకేంటంటే ఫార్టీ టూ వరకు ఈ వస్తుందండి సైజు. మనకి ఇంకా కప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. బ్యాక్ హుక్స్ అండి. మనకు మనకి డోరీస్ కూడా ఇచ్చారు. హ్యాండ్స్ ఏమో ఎల్బో హ్యాండ్స్. మనకు ఇంకేంటంటే మనకి అది నెట్తో నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి ఇంకా వాటి కింద కూడా మనకి స్టోన్ లేస్ వచ్చిందనమాట. ఇది బాగుందండి. బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా ఫార్టీ టూ వరకు సరిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఇది saree ఏంటంటే లెంత్ కూడా బాగా చాలా పెద్దగా ఉందండి. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ వరకు ఉంది. కాకపోతే స్టోన్స్ మాత్రం ఊడిపోతాయండి. అదొకటే దీంట్లో ఉన్న మైనస్ పాయింట్. అంటే ఆ స్టోన్స్ మాత్రం ఊడిపోతున్నాయి. అందుకనే దీనికి ప్లస్ ప్రైస్ కూడా థౌజండ్ అలా ఉంది. మనం బయట తీసుకొని ఒకటే ఇలాంటి మనకు ఇలాంటి స్టోన్ లేస్ తీసుకొని వేయించుకోవడం బెటర్ ఏమో అనిపించింది. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువనే అనిపించింది. ఇదిగో వేసుకున్నాక లుక్ అయితే మీకు ఇలా చూపిస్తున్నానండి. కాబట్టి మీరు ఒకవేళ నచ్చితేనేమో స్టోన్స్ ఊడిపోతున్నాయి, మాకు నచ్చింది saree క్లాత్ బాగుంది అంటే తీసుకోండి. నాకైతే నేను స్టోన్స్ మాత్రం ఊడిపోతున్నాయండి, ఇదైతే చెప్తున్నాను. మన ఊరికనే ఎట్లా అనగానే ఊడిపోతున్నాయి అంటే ఒకసారి వాష్ చేసినాక ఉంటాయో ఉండో తెలీదు. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. మనకు వాటి వరకు సరిపోతుంది. మంచి సైజ్ ఇచ్చారు. కట్టుకుంటే కూడా మంచి మంచి లుక్ ఉందన్నమాట. కాకపోతే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.